Oh, I'll never know how much it cost to see my sin upon that cross.
So here I am to worship. Here I am to bow down. Here I am to say that you're my God. You're altogether lovely. You're altogether worthy, altogether wonderful to me. You're altogether wonderful to me. I just want to say thank you for the cross. I just want to say thank you for your cross. Oh, I just want to say thank you for the cross where you gave your life and you shed your blood just to give me life, just to heal my heart. Oh, thank you for the cross. Oh, Jesus, thank you for the cross. Oh, Jesus, I love you, Lord.
Chad మరియు డాన్ నిర్వహిస్తున్న వెయ్యి తరములు కార్యక్రమానికి మీకు స్వాగతం. తండ్రి కుమారులమైన మేము యేసును వెంబడించుటకు మేము నిశ్చయించుకుని కొనసాగుతూ ఉన్నాము. దేవుని రాజ్య సువార్తను ఒక తరము నుండి మరి ఒక తరమునకు మేము చాటించాలని, ప్రకటించాలని ఆశిస్తున్నాము. మా యొక్క ఆత్మీయ ప్రయాణంలో మీరు కూడా పాలిభాగస్తులైనందుకు మీకు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియమైన వారులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున వందనాలు తెలియజేస్తున్నాను. నేను చాద్ మరియు మా యొక్క తండ్రి గారు డానీ గారు. హలో, మీ అందరికీ ఈ కార్యక్రమానికి స్వాగతము. ఈ కార్యక్రమం కోసం ఆసక్తితో ఎదురుచూస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకును మరియు ప్రతి ఒక్కరికి వందనములు. తండ్రి కుమారులము అయినటువంటి మేము ఇరువురము కలిసి మీ ఆధ్యాత్మిక అభివృద్ధి కొరకు ఒక మేలును తీసుకుని రావాలని ఆశిస్తూ ఉన్నాం. ఇవి మనకి చాలా ప్రోత్సాహకరము. ఏమనగా ప్రభువైన యేసుక్రీస్తునందు ప్రతి వాగ్దానము అవును ఆమేన్ అన్నట్టుగా ఉంది. మీ యొక్క వివాహము కొరకు, మీ యొక్క పిల్లల కొరకు, మీ యొక్క భాగస్వామి కొరకు వాగ్దానము. యెషయా 49లో ఆయన ఇలా అంటూ ఉన్నాడు, ఆయన యందు నమ్మిక ఉంచువారు ఎన్నటికును సిగ్గు నొందరు అని.
తండ్రి కుమారులతో సహవాసము ద్వారా మనము మన యొక్క ఆత్మ ఇంకను కూడా అధికముగా ఉంటుంది. ఆయన యందు నమ్మిక ఉంచువారు సిగ్గునందరు అనేక నిరీక్షణతో ఉందాము. ఈరోజు అద్భుతమైన వర్తమానం మనము వినబోతున్నాము. దేవుని యొక్క రాజ్యమును గూర్చినటువంటి చిన్న విశ్వాసమును గూర్చి ఆయన మనతో మాట్లాడతారు. ఆ యొక్క విశ్వాసం చాలా విలువైంది. ఎందుకనగా విశ్వాసము లేకుండా మనము దేవుని సంతోషపరచలేము. విశ్వాసం అనేది అది చాలా ప్రాముఖ్యమైంది, అది చాలా అవసరమైందిగా మనము పరిశుద్ధ గ్రంథం చూస్తాము. యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులుగా ఇది మనకు ఎంతో అవసరము. ఈరోజు ఆయన యొక్క శక్తివంతమైన వాక్యమును ఆయన యొక్క సేవకులు మనకు అందించబోతున్నారు. జాగ్రత్తగా విందాము. ఆయనలో విశ్వాసము నమ్మక ఉంచుట ద్వారా మనకు విశ్రాంతి లభ్యమవుతూ ఉందని చూస్తున్నాం. ప్రతి ఒక్కరిని ఆయన పిలుస్తున్నాడు. మత్తయి సువార్తలో చెప్పబడిన రీతిగా ప్రతి ఒక్కరిని కూడా, భారంతో ఉన్న ప్రతి ఒక్కరిని ఆయన పిలుస్తూ ఉన్నాడు, విశ్రాంతిని ఇస్తానని. మత్తయి సువార్త 11:28లో ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేసుదును. నేను సాత్వికుడును దీనుడును, మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. మనము యేసుక్రీస్తునందు విశ్వాసమును నమ్మకమును ఉంచిన ఎడల ఆయన మన యొక్క జీవితములకు మన ప్రాణములకును నెమ్మది కలుగజేస్తాడు. మన యొక్క భారములు అన్నిటిని కూడా తీసివేస్తాడు. ఆయన యొక్క శిష్యులుగా మన యొక్క జీవితములను ఆయనకు అప్పగించినప్పుడు ఆయన మనకు ఎటువంటి విశ్రాంతిని కలుగజేస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలోని కొన్ని వచనాలతో నేను ప్రారంభించాలని అనుకుంటున్నాను. 1వ వచనము, ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదుమన్న వాగ్దానము ఇంకా నిలిచియుండగా మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అంటున్నాడు. భయము కలిగియుందుము అంటున్నాడు. దాని ద్వారా విశ్రాంతిని కోల్పోము. 366 వచనములు భయపడకము అని చెబుతున్నాయి. కనుక లేఖనాల్లో చెబుతున్న మాటలను మనం చక్కగా గమనిస్తూ పాటించాలి. నా మట్టుకు విశ్రాంతి అనేది గొప్ప ఆయుధమైంది. మనము ఆ యొక్క విశ్రాంతిని పొందుకోవాలి అనుకుని ఉంటే ఆయన యొక్క స్వభావమందును ఆయన యొక్క వాక్యమందును విశ్వాసముంచాలి. మీరు ఎటువంటి పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నప్పటికీ కూడా మీ యొక్క సమస్యలు, మీ యొక్క మానసిక ఒత్తిడులు ఏమీ కూడా పట్టించకుండా మనము విశ్వాసముతో ఆయన అనుగ్రహించు విశ్రాంతి యందు నమ్మిక ఉంచాలి. అప్పుడు అన్నీ సాధ్యమే. నమ్మితే సమస్తము సాధ్యమే. అయితే భయమునకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. ఆయన విశ్రాంతిలో ప్రవేశించుటకు మనము భయము కలిగి ఉందుము.
వారికి ప్రకటించబడినట్లుగానే మనకును కూడా శుభవార్త ప్రకటించబడింది. అయితే వారు సువార్తను ఆలకించి కూడా దాని యందు వారు విశ్వాసముంచక దానిలో ప్రవేశించలేదన్నారు. ఎవరైతే ఈ వర్తమానం ఆలకిస్తున్నారో వారికి మన అందరికీ కూడా చాలా ప్రాముఖ్యమైన విషయములను హెబ్రీ గ్రంథకర్త ఇక్కడ రాయిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలుల యొక్క ప్రజలకు మోషే బోధించినట్లుగా మన అందరికీ కూడా సువార్త అనేది వినిపించబడింది. అయితే వారు విశ్వాసంతో అంగీకరించలేదు, అందుకే అది వారికి సహాయపడలేదు. ఆ యొక్క వాక్యాన్ని నేను ఆలోచిస్తున్నప్పుడు నా యొక్క మనసులో ఒకటి అనిపిస్తోంది, బైబిల్ అంతటా దేవుని వాక్యమే. ఆ యొక్క వాక్యమును నీవు విశ్వాసంతో పొందుకోవాలి. అనేక వేలాది మంది వారి యొక్క అనుదిన జీవితాల్లో ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుతారు. అయితే ఆ యొక్క వాక్యమును నీ యొక్క జీవితంలో ఎప్పుడైతే విశ్వాసముతో అన్వయించుకుని దాంట్లో జీవిస్తావో అప్పుడు అది సజీవంగా మారుతుంది. సరే, తర్వాత వచనాన్ని కూడా మనము చూద్దాము.
ఒక నిమిషం ఇక్కడ ఆగుదాం. నాన్నగారు హెబ్రీ పత్రిక వివరిస్తూ ఉంటుండగా మీరెందుకు మత్తయి సువార్త 11 నుంచి ప్రారంభించి అడగవచ్చు. నేను యేసును వెంబడించుటలో ఉన్న విశ్రాంతిని గురించి మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అయితే యేసుక్రీస్తు విశ్వాసముకు కర్త, దాన్ని ముగించువాడు. యేసుక్రీస్తు వారు విశ్వాసమును కొనసాగించువాడు. మీరు చెప్పినటువంటి యొక్క వాక్య భాగ్యం నేను ఎంతో ప్రేమిస్తున్నాను, ఇష్టపడుతూ ఉన్నాను. దేవుని వాక్యం మన యొక్క జీవితాలలో ఉండాలి. మత్తయి 11లో యేసు యొక్క ఆహ్వానము ఎందుకు చెప్పానంటే, ఎందుకంటే ఆయన మనలో మరియు మనతో జీవిస్తున్నాడు. ఆయనే మన విశ్వాసమునకు కర్తయు మరియు దానిని కొనసాగించువాడనై ఉన్నాడు. అందుకే ఆ యొక్క లేఖనాన్ని మీకు ప్రస్తావించాను. నేను దీనుడును దీన మనస్సు గలవాడును గనుక నా యొద్దకు వచ్చి మీరు నేర్చుకునుడి అని ఆయన చెప్పుచూ ఉన్నాడు. సరే, మంచిది, మనం వాక్యంలో కొనసాగిపోదాం.
హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం ఇలా అంటూ ఉంది, విశ్వాసము దేవుడు అనుగ్రహించే ఆ యొక్క విశ్రాంతిని హృదయపూర్వకంగా నమ్మడమే. దేవుడు చెప్పిన దానిని మనము ఏ విధముగా నమ్మగలము? కాగా జగత్ పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి అయ్యున్నను ఈ విశ్రాంతిని గూర్చి నేను కోపముతో ప్రమాణము చేసినట్లు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు. దీనిని చూద్దాము. హెబ్రీ గ్రంథకర్త ఇక్కడ ఏ విధంగా చెప్తున్నాడు? క్రీస్తును వెంబడించు వారికి విశ్రాంతి ఉందని చెబుతున్నాడు. సృష్టి ముగించిన తర్వాత ఆయన తీసుకున్న విశ్రాంతి లాంటిది.
నా యొక్క మనస్సును ఈ యొక్క మాటలెందు లగ్నం చేసినప్పుడు ఈ యొక్క విషయాలు నేను ఈ విధంగా గ్రహించగలిగి ఉన్నాను. మనము ఆదికాండము 1వ అధ్యాయంలోని సృష్టిని చూసినప్పుడు ఆయన తన పని అంతటిలో విశ్రాంతిని తీసుకునెను అని చెబుతుంది. మరియు దానిని ఆయన పరిశుద్ధపరిచాడు. ఆయన సృష్టి అంతటిని చేసిన తరువాత ఆయన విశ్రాంతిని తీసుకుని ఆ యొక్క దినమును పరిశుద్ధపరిచి ఉన్నాడు. ఒక వ్యక్తిని ఏది పరిశుద్ధపరుస్తుందనగా అది దేవుని పని ముగించినప్పుడే వస్తూ ఉంది. మనము చేసే పనిలో కాదు. అయితే దేవుడు తన యొక్క పని అనగా సృష్టి అంతటినీ చేసి ముగించిన తరువాత, అనగా సమస్తము చేసిన తర్వాత సిలువలో సమాప్తము అని యేసు పలికినట్టుగా ఈ రెండు కూడా సమాప్తము చేశాడు. దేవుని యొక్క సృష్టి అంతటినీ కూడా దేవుడు సమస్తమును 6 దినములలో చేసి ఉన్నాడు. 6 సంవత్సరముల నుండి మరలా ఆయన నూతనంగా ఏమి చేయలేదు. ఆయన జంతువులను చెట్లను తిరిగి చేయలేదు. లేక మరి దేనిని కూడా ఈరోజు భూమిలో లభ్యమయ్యే వాటిని మనం అంతా కూడా వాడుతున్నాము. ఈ భూమి అంతటినీ సంపూర్ణముగా ఆయన సృజించాడు. అది ఉత్పత్తి చేయనట్లుగా ఆయన విశ్రాంతి తీసుకుని సమాప్తము అని చెప్పాడు. నేను విశ్రాంతి తీసుకుంటున్నాను. దేవుడు అలసిపోయాడు గనుక విశ్రాంతి తీసుకోవడం లేదు. ఆయన సంపూర్తి చేశాడు గనుక విశ్రాంతి. అది ఒక న్యాయవాది, అతడు తన యొక్క వాదనను వినిపించిన తరువాత అతడు విశ్రాంతి తీసుకుంటాడు. అతడు అలసిపోయాడు కాదు, అతడు చెప్పడానికి ఇంకేమీ కూడా లేదు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీకు కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. యోహాను 1వ అధ్యాయములో చెప్పబడిన రీతిగా ఆదియందు ఆ వాక్యముండెను, ఆదియందు వాక్యముండెను అని దేవుని యొక్క వాక్యము చెబుతుంది. అది దేవుని మార్గము. దానిని గుచ్చి ఇలా అనుకుంటున్నాను, దేవుడు తాను చెయ్య దానిని గుచ్చి గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. అందుచేతనే ఆయన 6 దినములో ఆయన ముగించాడు. ఆయనకు సమస్తమును తెలుసును. కనుక మీరు నేను మాత్రమే కాదు గాని ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా 6000 సంవత్సరముల తరువాత మరలా మనమేదో ఇక్కడికి నూతనంగా వచ్చామని ఆ విషయం కాదు. దేవుడు ప్రతి దానిని కూడా 6000 సంవత్సరముల క్రితమే ఆయన కలుగు చేశాడు. ఆయన ఒకటి తప్ప దేనిని కూడా కొత్తగా చేయలేదు. అది నాకు చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ 6000 సంవత్సరాల కాలంలో నూతనమైంది ఏదైనా ఆయన చేసి ఉన్నాడు అంటే మనలను నూతన సృష్టిగా చేయడమే. మనము దేవుని కృపచేత ఆ విశ్రాంతిలో ప్రవేశించడమే నూతన సృష్టిగా మార్చబడుటకు. ఒకసారి ఆలోచన చేద్దాము. ఆయన ఆకాశమును, నక్షత్రమును, తారలను ఆయన చేశాడు. నీటిని, జంతువులను, చెట్లను అన్నిటినీ, ఈ లోకములో కలిగి ఉన్న వాటిని అన్నిటినీ కూడా 6 దినములలో సమస్తమును కలుగజేసి ఆయన విశ్రాంతిని తీసుకొని ఇక మరి దేనిని కూడా నూతనముగా చేయలేదు. అయితే హెబ్రీ రాసిన గ్రంథకర్త ఆ యొక్క విశ్రాంతిలో మనం ప్రవేశించుడు కొరకు మనము దేవుని యొక్క పోలికలో స్వరూపములో కలుగజేయబడ్డామని చెబుతున్నాడు. కొన్ని విషయములు చెప్పిన తర్వాత మీరు చెప్పండి. నూతన సృష్టిగా చేయబడ్డ మనము ఆయన యొక్క నిత్యమైన పరిశుద్ధతలోనికి మనము చేయబడి ఉన్నాము దేవుని పోలికలో. ఒక విషయము మొదటి యోహాను 4:17లో జీవితాంతము ఆయన వలె ఉంటాము. చూడండి, మన యొక్క ఆత్మీయ జీవితము నిత్యము యేసు వలె మనము ఉంటాము. మొదటి కొరింథీయులు 6:17 ఇలా చెప్తుంది, క్రీస్తులో ఆయన మనల్ని ఏకము చేస్తును అంటున్నాడు. ఆత్మలో మనము కూడా దేవునితో ఏకమై ఉన్నాము. అందుకే 2 కొరింథీయులు 2:16లో మనము క్రీస్తు మనసు కలిగి ఉన్నామంటున్నాడు. అందుచేతను యోహానులో మనలో అభిషేకం ఉంది గనుక మనకు సమస్తమును తెలుసు అంటున్నాడు. అందుచేతనే క్రీస్తు యేసును మృతుల నుండి లేపిన వాని ఆత్మ మనలో కూడా కలిగి ఉన్నాము. ఎఫెసీయులకు 1:19 ప్రకారం ఆత్మ మనలో ఉన్నది. అందుచేతనే మనము ఎఫెసీ 3:20 ప్రకారంగా ఉండవచ్చును. మనము అడుగు వాటన్నిటికంటేను మరియు ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయగల దేవుడు అని దేవుని వాక్యము మనకు చెబుతూ ఉన్నది. మొదటి పేతురు 2:24 చూచినప్పుడు ఇది సరి అయిందే అని అనుకుంటాను. ఆయన గాయములతో నేను స్వస్థత పొందాను. నా యొక్క మనసు ఆయన ఏదో చేయాలని అనుకుంటుంది, కానీ వాక్యం చెబుతుంది ఆయన సమస్తమును చేసి ముగించినని. నేను ఎప్పుడైతే నా యొక్క మనసుతో నా యొక్క అద్భుతాన్ని నేను పొందుకోబోతున్నాను అని అంటున్నప్పుడు దేవుడు అంటాడు, నేను నీ కొరకు సమస్తమును చేసి ముగించియున్నాను అంటాడు. నా వలె నిన్ను సృజించియున్నాను అంటాడు. కనుక నీవు కూడా విశ్రాంతిలో జీవించాలి అంటాడు. ఎందుకనగా ఆయన చేసి ముగించిన సమస్తమును మన యొక్క శరీరములో ఆయన ఆత్మ ద్వారా ఉంచియున్నాడు. అలాగే మరికొన్ని విషయాలు చాద్ నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ యొక్క వాస్తవాలను మీరు ఆలకించండి.
అద్భుతం.
ఒకవేళ నేను మీ యొక్క సంఘమునకు నేను వచ్చినప్పుడు నేను సంఘము యొక్క ప్లాట్ఫామ్ వెనుకకు వెళ్ళి వెనుక ఉన్న 100 మందినితో ఆ యొక్క 100 మంది కూడా నా యొక్క మార్గమునకు వారు అడ్డు ఉన్నప్పుడు అదే మనసు యొక్క తత్వము. నా యొక్క అద్భుతం పొందడం కోసము యేసుక్రీస్తు వారు ముందుగానే చేసేశారు. మీరు నిమ్మలముగా ఉంటే మీ యొక్క మనసుతోనూ మీ యొక్క హృదయముతోనూ పూర్ణముగా విశ్వాసముతో మీరు దానిని అంగీకరించినప్పుడు ఆయన సంపూర్తి చేసిన సమస్తాన్ని కూడా నీవు అనుభవించవచ్చు.
కనుక విశ్రాంతిని పొందడానికి నేను పోరాడనవసరం లేదు. నేను విజయాన్ని పొందడానికి ప్రయత్నించడం లేదు. నేను విజయం నుంచి వస్తున్నాను. అందుకే నేను పోరాడాలి. దేవుడు ఏదో చేయడానికి నేను పోరాడనవసరం లేదు. అయితే దేవుని యొక్క వాక్యము ఏమైతే చెబుతూ ఉందో దాని యందు విశ్వాసము నేను ఉంచాలి. ఇంతకుముందు జరిగినది ఇప్పుడు మనకు ఆత్మ ద్వారా ప్రత్యక్షపరచబడుతుంది. ఈ యొక్క విషయాలు చెప్పాలనుకుంటున్నాను చాద్. ఇంకా మీరు ఏమైనా అడగాలని అనుకుంటూ ఉన్నారా?
అవును, కొంచెం లోతుకు వెళ్దాము. కాడిని మోస్తూ ఆయనను వెంబడించినప్పుడు ఆయన విశ్రాంతినిస్తానంటున్నాడు. సరే, దీనిని గురించి ఒక మాటలు చెప్పాలంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పరిచర్యలోను మరియు ఆయన యొక్క వ్యక్తిగత జీవితంలోనూ మీరు ఆయన యొక్క ఆత్మ ద్వారా ఏ విధంగా నడిపించబడ్డారు, మీరు ఒక సంఘ కాపరిగా ఏ విధంగా ఉంటూ ఉన్నారు? ఆయన ఎప్పుడు తొందరపడడు. యేసుక్రీస్తు వారు ఏ యొక్క విషయంలో కూడా ఆయన అలసిపోయి లేకపోతే తొందరపడినట్టుగా నేను చూడలేదు. మనం ఉద్యమం కోసం చూస్తాము. మనకు చాలా ఆశా కోరికలు ఉంటాయి. మనము చాలాసార్లు ఇతరుల యొక్క విశ్వాసం చూచి, ఓ వారికి చాలా ఎక్కువ విశ్వాసం ఉంది, వారికి చాలా బలముంది, మనకు కోరిక, మనకు ఆశలు మరియు విశ్వాసంలో చాలా ఉండాలనుకుంటాము. అయితే యేసుక్రీస్తు వారు ఆయన వాక్యమై ఉన్న దేవుడు, మన విశ్వాసముకు కర్త అయిన ఆయన శరీరంగా వచ్చాడు. ఆయన మార్గాలలో వెళ్తే నాకు విశ్రాంతి ఉంటుంది. దాని యొక్క అర్థం ఏదో వెనక్కి కావాలి, ఏదో నెమ్మది పొందడం కాదు. నాయందును నాలోను దేవుని యొక్క రాజ్యపు సమాధానము అనుభవించుట. అయితే దానిని అనుభవించుటకు నూతన జన్మము, తిరిగి జన్మించుట అనేది చాలా ప్రాముఖ్యమని చెప్పారు. మరియు ఆయనను వెంబడిస్తూ ఆయన యొక్క శిష్యులంగా మనం ఉండాలి. ఆయన మన యొక్క మనసులలోను మరియు అంతరంగంలో మన ఆత్మ మరియు భావములతో అన్నిటికీ ఆయన విశ్రాంతినిస్తాడు. నేను నమ్ముతాను, చేస్తాను. అయితే ఆ యొక్క విశ్రాంతిలోనికి వెళ్ళడానికి పోరాడుట అనగా చాలా కష్టపడాల విశ్రాంతి కొరకు. అయితే యేసుక్రీస్తు వారు మనకు అనుగ్రహించే ఆ యొక్క నెమ్మది, విశ్రాంతి మనం పొందుకోవడానికి మనం ఏమి చేయాలి? ఆయన కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసము ఉంచడమే. ఆయన యొక్క ప్రభుత్వము, ఆయన యొక్క రాజ్యము, ఆయన అనుగ్రహించు సమాధానము ఎన్నటూ కూడా అంతముండదు. ఈ యొక్క లోక రాజ్యములు నశించిపోయినను ఆయన యొక్క రాజ్యములకు అంతం లేదు. ఇటువంటి దైవికమైన విశ్రాంతి గురించి అనేకమైన వారాలుగా మీరు అద్భుతమైన వర్తమానములు మీరు అందిస్తూ ఉన్నారు. మనము నూతన సృష్టిగా సృష్టికర్త అయిన యేసుతో సంబంధమును, సహవాసమును కలిగిన వారమై ఆయనతో మనము కొనసాగాలి. ఆ విశ్రాంతిని పొందుకోవడానికి విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడాలి.
ఆయనతో కలిసి ఏకీభవించుట. మీరు ఏమయ్యున్నారో అది యేసు వలనే ఆయన తన యొక్క ఆత్మ ద్వారా చేసి ఉన్నాడు. కనుక ఈరోజు మాతో చెప్పిన దాన్ని బట్టి నా యొక్క మనసులోని మాటలను మీతో చెబుతున్నాను. ఇంకను దైవిక సంబంధమైన విశ్రాంతి గురించి ఇంకా ఎక్కువ చెప్తారా?
లేదు లేదు, నేను ఆ యొక్క విషయాలను బట్టి చాలా ఆనందిస్తాను. మనం అందరమును ఆయన యొక్క విశ్రాంతిలో ఉంటాము. ఆయన తొందరపడడు. నేను సమస్తమును చేసి ఉన్నాను అని చెప్పిన యేసు యొక్క విశ్రాంతిలో మనల్ని ప్రవేశిస్తాడు అని తప్పక చేస్తాడు. ఆయన కంగారపడడు.
అది నిజము.
ఒక విషయాన్ని చెబుతాను. ఆయన 3.5 సంవత్సరాల పరిచర్యలో శిష్యులతో 13 సార్లు వెళ్ళాడు. ఆయన సొంత విధానాన్ని కలిగి ఉన్నాడు. ఆయన ఎన్నడూనూ కూడా తొందరపడడు. ఎందుకనగా ప్రతి స్థలంలో కూడా ఆయన యొక్క రాజ్యాన్ని విస్తరింపజేయాలని కోరుకుంటున్నాడు. కనుక నేను తిరిగి జన్మించబడినప్పుడు నేను పరలోకానికి మాత్రమే కాదు, పరలోకం నాలోనికి వస్తుంది. ఎందుకనగా దేవుని యొక్క రాజ్యము ఈ లోక సంబంధమైంది కాదు. అందుకే ఈ లోక సంబంధమైంది కాదని యేసు అన్నాడు. కనుక ఆయన మరలా తిరిగి ఈ యొక్క లోకానికి ఆయన వచ్చినప్పుడు, కనుక ఇప్పుడు తిరిగి జన్మించిన ప్రతి వ్యక్తిలో దేవుని రాజ్యమున్నది. పరలోకమును తీసుకురావడం కాదు, కానీ పరలోకమే మనలోనికి రావాలని యేసు కోరుకుంటున్నాడు. కనుక ఆత్మలో సమస్తము ముగించబడింది. కనుక నా యొక్క ఆత్మీయ పోరాటము మరియు నా యొక్క విశ్వాస ప్రయాణము విశ్రాంతిలో ఉండుటకు నేర్చుకోవడమే. కనుక నా యొక్క ఆత్మలో సమస్తము కూడా ముగించబడింది. యేసుక్రీస్తు వారు ఆత్మలోను నా యొక్క మనసులోను నా యొక్క శరీరంలోను సమస్తమును ఆయన చేయవలసిన సమస్తాన్ని చేసి ముగించాడు. నా సమస్తమును నేను చేయవలసిందల్లా ఏమిటనగా ఆయన యొక్క విశ్రాంతిలో నేను నెమ్మది నొందుటయే. నా యొక్క జీవితంలో అన్ని విషయాల్లో కూడా అది ముగించబడింది. మరొక మాటలో ఆత్మలో నడిపించబడుట. అందుకే నేను వెలిచూపుని బట్టి కాక విశ్వాసంతో నేను నడుస్తాను. దేవునికి మహిమ. విశ్రాంతి అనేది గొప్ప ఆయుధము. చివరిగా ప్రార్థింపక మునుపు మనం ఎదుర్కొనే ప్రతి సమస్య, తుఫాను, అలజడులు అన్నీయు మనము విశ్రాంతిలో సేద తీరుటకే దానిలో మనకు అధికారము కలిగి ఉన్నది. ఆ యొక్క కాలరాత్రులు శిష్యులు చనిపోతామని భయపడుతున్నప్పుడు యేసుక్రీస్తు వారిని ధైర్యపరిచి చెప్పుతున్న మాటలవి. ఆవుల వైపుకి వెళ్ళమని యేసుతో తండ్రి చెప్పినట్టు చేశాడో కనుక ఎటువంటి పెను తుఫాన్లు వచ్చినప్పటికీ దేవుని యొక్క వాక్యము నిత్యము నిలుచును, అది ఎన్నటికీ ఓడిపోదు.
దేవుని యొక్క విశ్రాంతిలో ఉండటం వలన మనకు అధికారం వస్తుంది. కనుక దేవుని యొక్క విశ్రాంతిలో విశ్రాంతి తీసుకోవడం నేర్చుకున్నాను. అలా చేద్దాం.
మీరు ఇంకను ప్రార్థించక మునుపు నానా కొన్ని విషయాలు మీతో యేసును గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆయన యొక్క చిత్త ప్రకారం జీవిస్తున్నాము. మా జీవితాల్లో ఆయన వాక్యముకే ప్రథమ స్థానం. బహుశా అదియే మా యొక్క జీవితాల్లో దైవిక సంబంధమైన సమాధానమును నెలకొల్పడానికి అదే కారణం. ఆయన మనతో ఉంటే ఏది మనలను ఆయన యొద్ద నుండి విడదీస్తుంది? ఆయన నన్ను చూచి ఉన్నాడు, ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు. ఈ యొక్క కార్యక్రమం చూస్తున్నటువంటి మీతో నేను చెప్తున్నాను, నీకును నాకును యేసు వలన మాత్రమే విశ్రాంతి ఉంటుంది. ఆయన విశ్రాంతిని పొందుటకు ఆయన మనలను నడిపించునుగాక. ఎందుకనగా ఆయనే మన యొక్క విశ్వాసములకు కర్త అయి ఉన్నాడు.
యేసయ్య నీ యొక్క త్యాగమును గురించి మాట్లాడుటకు ఇచ్చిన సమయం బట్టి వందనాలు. మేము నూతన సృష్టిగా మార్చబెట్టుకుని కుమారుడైన యేసు రక్తం కార్చి ఉన్నాడు. మా యొక్క భారములన్నీ కూడా ఆయన చూచాడు. మీ విశ్రాంతిలో ఉండుటకు మాకు నేర్పించండి. మేము రక్షింపబడినట్లు నీ యొక్క కృపను మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ యొక్క కార్యక్రమమును వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారికి యేసు అనుగ్రహించు విశ్రాంతిని ఇవ్వండి. వారు హృదయములో సందేహింపక పొందుకున్నట్టుకు సహాయం చేయండి. విశ్రాంతిలో నిలిచియుండుటకు నేర్పించండి. తద్వారా విశ్వాసములు స్థిరపరచబడతాం. యేసు నామమున ఆమేన్.
ఆమేన్. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదించబడినట్లయితే మాకు తెలియజేయండి. తద్వారా మేము మీ కొరకు ప్రార్థన చేస్తాము. మరింతగా మీరు దేవునిలో బలపరచబడట కొరకు మేము సహాయం చేస్తాం. తద్వారా మీరును నేనును మన రాజు అయినటువంటి యేసుక్రీస్తు వారే మార్చబడి ఆయన వలె జీవించుదుముగాక. మరలా వచ్చేవారం మనం కలుసుకుందాం.